ముగింపు ప్రార్థనాస్త్రంతో సెలవు తీసుకుందాం.
మన మన లైట్.
విశాఖపట్నం పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. వారి తర్వాత నేను కూడా చిన్న ప్రార్థన చేసిన తర్వాత దైవజనులు జాన్సన్ అయ్య గారి యొక్క ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఆఖరు నెల మొదటి పునరుద్ధాన దినములోనికి మమ్మల్ని అందరినీ నీ కృప కనికరము చేత, నీ ప్రేమ చేత నడిపించారు. మీకు వందనాలు. ఆరాధన అంతటిలో మీరు అధ్యక్షుడిగా, నాయకుడిగా, కాపురగా, యజమానుడిగా ఉండి అన్ని విషయాల్లో సహాయం చేసి దేవా బిడ్డలను బలపరిచారు. ఆత్మీయ ఆహారాలు ఇచ్చిన ఆయన మీ బిడ్డలు మీరు బలపరిచినందుకు వందనాలు. ఈ లోకంలో పడిపోకుండా, జారిపోకుండా దేవా నీ బిడ్డలు నీ రక్తము నీ శరీరము తీసుకొని అన్నారు. ఏ ఒక్కరు అయోగ్యముగాను నిర్లక్ష్యముగాను తీసుకొని ఏ రోగము బారిని పడకుండగా, మా ఆత్మీయ మరణము చవి చూడకుండగా మీ బిడ్డలను మన్నించి దీవించమని అడుగుతూ ఉన్నాను. గొప్ప దేవుడా, నీ బిడ్డలకి ఇచ్చిన దాంట్లో నుండి ప్రేమించి ఇచ్చిన కానుకలను బట్టి నీకు వందనాలు. చాచిన ప్రతి హస్తమును నూరెట్లుగా దీవించండి. ఇవ్వాల్సిన స్టేజ్లోనికి ఇంకనూ నడిపించమని అడుగుతూ ఉన్నాను. ఎందరో బిడ్డల ఆయా అంశాల కొరకు ప్రార్థనలు కోరి ఉన్నారు. వారందరి హృదయ వాంఛలు మీ శక్తి కలిగిన నామములో తీర్చమని అడుగుతూ ఉన్నాను. గొప్ప దేవా, మీకే వందనాలు. సంఘ కాపరి కుటుంబం అంతకంతకు ఇంకను వర్ధిల్లింప చేసి అనేక మందిని రక్షణ మార్గంలో నడపడానికి ఇంకను మీరు వాడుకోమని అడుగుతూ ఉన్నాను. అన్ని విషయాల్లో కృప చూపించి మహిమ పొందమని, కూడి వచ్చిన సంఘమంతటిని దీవించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. ప్రియుడైన మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇంతవరకు సహాయతను అనుగ్రహించి నడిపించారని మీకు స్తోత్రాలు. పాలు పంపులు పొందిన బిడ్డలందరినీ పేరు పేరు దీవించి ఆశీర్వదించండి. నూతన జన్మదినోత్సవంలో ప్రవేశపెట్టిన మీకు ప్రియ కుమారుడు చేసిన బట్టి వందనాలు. సంపూర్ణ ఆరోగ్యం, బలమైన శక్తినిచ్చి తల్లిదండ్రులు దీవించి నాయనమ్మ అమ్మమ్మలను వారి కుటుంబాలను దీవించండి. అలానే ప్రభా, నూతన మా మధ్యలోకి ఇచ్చేసినటువంటి తరంగిణి గారి యొక్క చిన్న కుమార్తెను బట్టి, మనును బట్టి, అల్లుడు గారిని బట్టి మీ స్తోత్రాలు. మీ బిడ్డలు ఈ ప్రాంతంలో ఉన్నంతకాలం సంపూర్ణ ఆరోగ్యం, స్వస్థతనిచ్చి మీరే తోడు ఆదరణ దయచేయండి. సెలవు దినాలకు వెళ్ళిన నా ప్రభ, మరి నా తండ్రి బొరగ నిర్మల గారిని బట్టి, కుమారుని బట్టి వందనాలు. పన్నెండవ తారీఖు జరిగేటువంటి వివాహంలో సహాయతను మనం అడుగుతున్నాను. ఎనిమిదవ తారీఖుని రాణి ప్రభ ప్రయాణం చేస్తూ ఉంటున్నది. మీ కుమార్తె కూడా తోడునివ్వండి. అలానే సంఘంలో బలహీనంగా ఉన్నటువంటి బిడ్డలకు స్వస్థపరచండి. దేవా మరియమ్మ గారు స్వదేశం వెళ్ళినారు, ఆమె కూడా మీరు తోడునివ్వండి. మణమ్మ గారి యొక్క కుమార్తె నిండు చుల్లాలుగా ఉంది, సులువైన ప్రసవ కొరకు సిద్ధపరచండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మేమందరము నా ప్రభ మీ పాద సన్నిధిలో సంతోషం, ఆనందము, సమాధానం కలిగి జీవించే కృప దయచేయండి. మీ ప్రియదాసుల ప్రభ జాన్సన్ గారికి, అమ్మగారికి మీరు దయచేసినటువంటి ముప్పై సంవత్సరాల వివాహ దైనందిన జీవితంలో మీరు చేసిన ప్రతి మేలును బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మీ బిడ్డలను సంపూర్ణ ఆరోగ్యమునిచ్చి దీర్ఘాయుష్నిచ్చి మీరే కాపాడి ఇరువురు కుమార్తెలను, వారి కళ్ళను, మనువుడిని దీవించి ఆశీర్వదించి చిన్నబడి యొక్క జీవితంలో కూడా ప్రభ గర్భఫలాలను మీరు అనుగ్రహించి మనం అడుగుచూ ఉంటున్నాను. రాణి గారి యొక్క వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించండి. వారికి సమృద్ధినిచ్చి మీరే కాపుదలనిచ్చి మీకు నా ప్రభ సమీపస్తులుగా జీవించడానికి కృప దయచేయండి. సంఘంలో ఉన్న బిడ్డలందరినీ పేరు పేరును దీవించండి. పద్నాలుగో తారీఖు జరిగినటువంటి ప్రభా యవనస్తుల యొక్క కార్యక్రమంలోను, పదిహేనో తారీఖున స్త్రీల యొక్క సమాజ కార్యక్రమంలోను, అలానే ప్రభా ఇరవై రెండో తారీఖు యవన బిడ్డల యొక్క మా తండ్రి వారి యొక్క క్రిస్మస్ ఆనంద కార్యక్రమంలోను, అలాగనే ప్రభా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, అలానే ముప్పై ఒకటి ఒకటో తారీఖున జరిగేటువంటి ఆరాధనలో కూడా మీరే తోడు ఆదరణ దయచేసి నెమ్మది నుంచి నడిపించి దీవించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఇంతవరకు మాతో ఉన్న దేవ మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ మా పోకడా మీ యొక్క రాకడా ఆలస్యమైతే మళ్ళా తిరిగే విధంగా మీ సన్నిధిలో కూడుకొని మిమ్మల్ని స్తుతించి కీర్తించే కృపను దయచేయమని ప్రార్థనా విన్నపములు నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకములో నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. నేడు ఆహారం దయచేయము. మా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం.
ఇప్పుడు మన పరమతండ్రి దేవుని యొక్క ప్రేమయు, లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసమును ఇప్పుడును ఎల్లప్పుడును కూడిన ప్రతి బిడ్డకును, రాలేని బిడ్డలకును, సకల పరిశుద్ధులకును, ఈ దినము జరగబోతు జరిగినటువంటి వాక్య పరిచర్యకును సదాకాలము తోడి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.